కృష్ణార్పణమస్తు. భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. జ్ఞానులు సమత్వబుద్ధి కలిగి ఉండి జనన మరణ చక్రంలో బంధించే కర్మఫలములపై మమకార ఆసక్తులు త్యజించి ఉంటారు. ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వలన సమస్త దుఃఖములు అతీతమైన స్థితిని పొందెదరు. ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరించమని చెప్పటం కొనసాగిస్తూ అది వ్యక్తిని బాధారహిత స్థితికి చేరుస్తుందని శ్రీకృష్ణుడు మరింత పేర్కొంటున్నారు. జీవితంలో వైరుధ్యము ఎలా ఉంటుందంటే, మనం సంతోషం కోసం ప్రయత్నిస్తాము, కానీ దుఃఖమే అందుతుంది. ప్రేమ కోసం తపిస్తాము, కానీ నిరాశే ఎదురవుతుంది. జీవించాలని కోరుకుంటాము, కానీ మరణం వైపుగా ప్రతిక్షణం అడుగులేస్తుంటాము. భాగవతంలో ఇలా చెప్పబడింది, ప్రతి ఒక్క వ్యక్తి ఆనందం కోసం కామ్యకర్మలను చేస్తూనే ఉంటాడు, కానీ తృప్తి లభించదు. సరికదా ఈ పనులు దుఃఖాన్ని మరింత పెంచుతాయి. ఈ కారణంగా ప్రతి ఒక్కరూ ఈ లోకంలో దుఃఖితులై ఉన్నారు. కొంతమంది తమ సొంత శారీరక మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. మరికొందరు తమ స్వజనులు బంధువులచే బాధింపబడుతున్నారు. మరికొందరు నిత్యావసరాల కోసం కూడా దరిద్రంలో బాధపడుతున్నారు. ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి తాము సంతోషముగా లేము అని తెలుసు. కానీ తమకన్నా ఎక్కువ ఉన్నవారు సంతోషంగా ఉన్నారు అనుకొని భౌతిక ప్రగతి కోసం ఇంకా పరుగులు తీస్తూ ఉంటారు. ఈ గుడ్డి అన్వేషణ ఎన్నో జన్మల నుండి సాగుతూనే ఉంది. కానీ ఎక్కడా దీనికి అంతమే కనిపించడం లేదు. ఇప్పుడు లోకులు కామ్యకర్మల ద్వారా ఎవరూ ఆనందాన్ని పొందలేరు అని తెలుసుకుంటే అప్పుడు వారు పరుగులు పెట్టే దిశ నిరర్ధకమైనదని అర్థం చేసుకొని ఆధ్యాత్మిక జీవనం వైపు తమ తమ జీవితాన్ని యూటర్న్ తిప్పుకునేందుకు ఆలోచిస్తారు. ఆధ్యాత్మిక జ్ఞానంలో దృఢమైన సంకల్పం గలవారు భగవంతుడే సర్వ కార్యఫలములకు భోక్త అని తెలుసుకుంటారు. ఈ కారణంగా వారు తమ కర్మఫలములపై మమకారం విడిచిపెట్టి అంతా భగవంతునికి సమర్పించి మరియు ప్రశాంత చిత్తంతో అన్నిటినీ ఈశ్వర ప్రసాదం అనుగ్రహంలా స్వీకరిస్తారు. ఈ విధంగా చేయటం వలన వారి పనులు జనన మరణ చక్రంలో పడవేసే కర్మబంధాలను కలగజేయవు. జై శ్రీకృష్ణ.